Hi friends, virahi YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం రామప్ప దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాం. రామప్ప దేవాలయాన్ని రుద్రేశ్వర దేవాలయం అని కూడా పిలుస్తారు. ఇది కాకతీయులు కట్టించినటువంటి ఒక దేవాలయం. ఇది కాకతీయ శైలిలో ఉన్నటువంటి దేవాలయం అన్నమాట. ఇది హిందూ దేవుడైనటువంటి శివునికి అంకితం చేయబడింది. ఇది భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా పాలంపేట గ్రామంలో ఉంది. ఇది ములుగు నుండి 15 కిలోమీటర్ల దూరంలో, అదేవిధంగా వరంగల్ నుండి 60 కిలోమీటర్ల దూరంలో మరియు హైదరాబాద్ నుండి 200 కిలోమీటర్ల దూరంలో ఉంది. రామప్ప దేవాలయం కాకతీయ పాలకుడైనటువంటి గణపతి దేవుని యొక్క జనరల్ అయిన రేచర్ల రుద్రారెడ్డిచే నిర్మించబడింది. ఇది ఒక సరస్సు సమీపంలో ఉన్నటువంటి దేవాలయము. ఈ దేవాలయం రామప్ప అనే శిల్పకారునిచే రూపొందించబడినది. అందువలన రామప్ప అనే పేరు ఈ దేవాలయానికి వచ్చింది. జూలై 2021లో రామప్ప దేవాలయం యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ప్రకటించబడింది. రామప్ప దేవాలయం ఓరుగల్లును పరిపాలించిన కాకతీయ రాజులు నిర్మించినటువంటి చారిత్రక దేవాలయము. ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఇది చాలా తేలికగా ఉండే ఇటుకలతో నిర్మించబడింది. ఆ ఇటుకలు అనేవి నీటిపైన ఈజీగా తేలాడుతాయి. మేము రామప్ప దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. అక్కడ ఆలయ పరిసరాలను మేము చూస్తుండగా అక్కడ ఒక చెట్టు కింద శివుని యొక్క విగ్రహం అయితే మాకు కనిపించింది. అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ఒక ఉత్తేజమైనటువంటి ఒక ఫీలింగ్ అనేది అయితే కలిగిందన్నమాట ఆ శివలింగాన్ని చూసిన వెంటనే. ఈ దేవాలయాన్ని ఒక షూటింగ్ స్పాట్గా కూడా యూజ్ చేస్తూ ఉంటారు. ఈ ఆలయానికి ప్రవేశించడానికి 3 ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఈ ఆలయం యొక్క గోడలకి, స్తంభాలకి అందమైన శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. ఆలయ గర్భగుడికి ఎదురుగా ఒక అతిపెద్ద నందిని చెక్కడం జరిగింది. ఇదంతా కూడా రాతితో చెక్కబడినటువంటి దేవాలయము. గర్భగుడికి ఎదురుగా ఉన్నటువంటి నంది దగ్గర నుండి మనం చూసినట్లయితే గర్భగుడిలో ఉన్నటువంటి దేవుడి యొక్క ప్రతిమ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నంది యొక్క విగ్రహం చుట్టూ కూడా రాతితో ఉన్నటువంటి ఒక గోడను కూడా నిర్మించారు. ప్రధాన ఆలయానికి ఎడమ పక్కన ఇంకొక ఆలయం ఉంది. ఆ ఆలయం యొక్క గోపురం అనేది శిథిలావస్థలో ఉంది. సూర్యకిరణాలు ఆ ఆలయంలో విగ్రహం పైన నేరుగా పడడం మనం గమనించవచ్చు. ఆ సూర్యకిరణాలు పడడం వలన ఆలయంలోని ఆ విగ్రహం అనేది ప్రకాశవంతంగా కనిపిస్తుంది. ప్రధాన ఆలయానికి కుడి పక్కన మరొక ఆలయం ఉంది. ఆ ఆలయం అయితే ఇప్పుడు ప్రస్తుతం శిథిలావస్థలో ఉంది. శిథిలమైనటువంటి ఆ ఆలయం మనం గమనించవచ్చు.
ఆలయంలో ఎటువంటి విగ్రహం అయితే మనకి ఇప్పుడు ప్రస్తుతం కనిపించడం లేదు. ప్రస్తుతం ఈ దేవాలయాన్ని పునరుద్ధరిస్తున్నారు. మార్కో పోలో అనే ఒక అతను కాకతీయ సామ్రాజ్యాన్ని సందర్శించిన సమయంలో ఆలయాన్ని దేవాలయాల గెలాక్సీలో ప్రకాశవంతమైన నక్షత్రం అని పిలిచాడు. రామప్ప దేవాలయంలో ఒక శిలాశాసనం కూడా ఉంది. మరొక దేవాలయం కూడా మనకు కనిపిస్తుంది. ఇంకా చెప్పాలి అంటే రామప్ప దేవాలయం పక్కన ఒక చెరువు ఏర్పాటు చేయబడింది. ఆ చెరువు కూడా కాకతీయులే తవ్వించారని చెప్తా ఉంటారు. ఆ చెరువును రామప్ప చెరువుగా పిలుస్తూ ఉంటారు. ఈ చెరువులో మనము బోటింగ్ చేయడానికి బోట్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. వీలైతే ఇంకో వీడియోతో కలుద్దాం.